నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావలి ఆర్యవైశ్య ప్రముఖుడు, ఇజం టీవీ రిపోర్టర్ డాక్టర్ పాదర్తి నాగరాజు పుట్టినరోజు వేడుకలను కావలి పట్టణంలోని వాసు వనితల legends, seven lines, Annapurna cloth marketing committee, Aryavysya ప్రముఖుల ఆధ్వర్యంలో పుట్టినరోజు కేకులు కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు పాదర్తి నాగరాజును పూలమాలలు వేసి, శాలువాలు కప్పి, పుష్పగుచ్చములు ఇచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
మీరు ముందు రండి. కేక్ ఈడ అయిపోవాలి మీరు పెడితే.
ఇవాళ ఎంత ఒక్క నిమిషం ఉండండి. అది శాలువ కప్పినాక. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రాజాకి తలతలలాడాల. ఒక్క బొక్క పట్టుకోండి. ఉండు, ఉండు, ఉండు. Happy birthday to Ramanaiah.
జై వాసవి. ఈరోజు అందరికీ తెలిసిన వ్యక్తి, ఆర్యవైశ్య ప్రముఖుడు, నంది అవార్డు గ్రహీత, డాక్టరేట్ పొంది సేవా తత్పరుడు, ముఖ్యంగా మన ఆర్యవైశ్యులందరికీ కూడా అండదండగా ఉంటూ మా మహిళలకు, మా వాసవి వనితా లెజెండ్స్ క్లబ్కు సపోర్ట్గా ఉంటూ మా ఎదుగుదలకు కానీ మా కార్యక్రమాలకు కానీ మాకు వెన్నుదండగా ఉన్న పాదర్తి నాగరాజన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
అందరివాడు, అందరికీ సహాయ సహకారాలు అందించే వ్యక్తి, మంచి మనసున్నవాడు మన పాదర్తి నాగరాజు గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని స్థానిక ఆర్టీసీ సెంటర్లో అన్నపూర్ణ క్లాత్ మార్కెట్లోని కమిటీ సభ్యులు మరియు వారి మిత్రులు, సెవెన్ లైన్స్ సభ్యులు, వారి శ్రేయోభిలాషులు అందరూ కలిసి ఘనంగా సన్మానించి కేక్ కట్ చేసి తమ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఈ రోజున నాగరాజు జన్మదినాన్ని సందర్శించుకొని పొద్దున్నుంచి వాట్సాప్ గ్రూపుల్లో ఇప్పటికి వేలు దాటిపోయినాయి. అందరూ శుభాకాంక్షలు చెప్పిన వాళ్ళు. అంటే అందరి మనసులో ఆ విధంగా దోచుకున్నటువంటి వ్యక్తి, ఎవరు పలకరించినా చిరునవ్వుతో ఆప్యాయంగా అనురాగంగా పలకరించేవాడు. మన నాగరాజుకి, నాగరాజు కుటుంబానికి ఆ సర్వేశ్వరుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యేశ్వరాలు ఇచ్చి వారిని వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడాలని మన గ్రామదేవత కలుగోల శాంభవి మాతని, మా కులదైవ వాసవి కన్యకా పరమేశ్వరి మాతని, కలియుగ దైవ వెంకటేశ్వర స్వామిని, శ్రీశైలం మల్లికార్జున స్వామిని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా నాగరాజుకి జన్మదిన శుభాకాంక్షలు ఒకసారి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మా మిత్రుడు, మా శ్రేయోభిలాషి, Vasavi club seven lines member మరియు గౌరవ అధ్యక్షుడు, అలాగే ప్రభుత్వ ఆసుపత్రిలో డైరెక్టర్గా పనిచేసిన వ్యక్తి, ఈ కావలి పట్టణంలో గాంధీ విగ్రహం వ్యవస్థాపక విషయంలో కూడా ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి, నంది అవార్డు గ్రహీత డాక్టర్ పాదర్తి నాగరాజు గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు ఘనంగా ఇక్కడ ఈ సెంటర్లో ఆర్టీసీ బస్టాండ్ సెంటర్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వాసవి లెజెండ్స్ మహిళలు అయితే కానీ, మరియు ఇక్కడ మార్కెట్కి సంబంధించిన కమిటీ అయితే కానీ, మా వాసవి క్లబ్ మెంబర్స్ అయితే కానీ వచ్చి ఆయన ఆశీర్వదించి ఈ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే ఈరోజు ఇస్కాన్ కమిటీ వారికి లైఫ్ మెంబర్షిప్ ఈరోజు పాదర్తి నాగరాజు గారు తీసుకున్నారు. దానికి గాను 35,555 రూపాయలు ఇస్కాన్ వారికి చెల్లించడం జరిగింది. ఈ రోజు నుంచి ఆయన ఇస్కాన్ లైఫ్ మెంబర్షిప్ లైఫ్ మెంబర్గా ఏర్పడటం కూడా జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం, భగవంతుడికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం. ఈ కార్యక్రమం చేసినందుకు నాగరాజు గారిని ఇస్కాన్ వారు కూడా అభినందించడం జరిగింది, ఆశీర్వదించడం జరిగింది. కనుక మా మిత్రుడు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ఇంకా సోషల్ మీడియాలో మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటూ ఇంకా ముందుకెళ్లాలని చెప్పి మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.